ఓం శ్రీ మాత్రే నమః. చూసిన వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఏ రాశికి లేని అదృష్టం ఈ రాశి వారికి పట్టబోతుంది. వీరు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే వీరికి తిరుగుండదు. వీరు విదేశీ ప్రయాణాలు చేసి అక్కడ ఇబ్బంది పడుతున్న వారైతే అక్కడ ఎనలేని లాభాలని గణించబోతున్నారు. వ్యాపారం చేసే వాళ్ళకి అధికంగా లాభదాయకమైన లాభాలు రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇల్లు కట్టుకోని వారు ఇల్లు కట్టుకోబోతున్నారు. పెళ్లి కాని వారికి పెళ్లి కాబోతుంది. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి ఇదే సరైన అదునైన సమయం అని చెప్పాలి. రాజకీయ రంగంలో ఉన్నవారికి తిరుగుండదు. వారు ఎదుగుదలకి మొదటి మెట్టు ఇప్పుడే పడబోతుంది. వీరు ఏది అనుకుంటే అది జరగబోతుంది. అలాగే శత్రువులు, బంధువుల్లో శత్రువులు అనేది వీడబోతున్నారు. మిత్రుల్లాగా మారబోతున్నారు. మిత్రులే శత్రువులాగా అయిన వారు ఇప్పుడు స్నేహితులు వాళ్ళ తప్పులు తెలుసుకొని మీ కాళ్ళకాడికి రాబోతున్నారు. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం, లక్ష్మీనారాయణరాజు. మొహం చూసి జ్యోతిష్యం చెప్పబడును. కాల్ చేయండి.